పాలకొడిశ.
ఈ మూలిక కొడిసపాల మూలిక.
చెప్తున్న నోడుకుంటే ఒక ఆకు తినిపి సగం అంతా
హిందీ నామము కుర్చీ.
కారం, కారం.
ఇతర నామము ఆకుపాల, పెద్ద అంకుడు, పాల కొడిస అని అంటారు. దీని ఉపయోగము విత్తులు, బెరడు, వేరు ఉపయోగపడతాయి. సంస్కృత నామంలో కుటజ అని అంటారు. కుటుంబ నామము అపోసైనేసి అంటారు. శాస్త్రీయ నామము ఫలారినా యాంటీ డిసెంట్రికా అంటారు. ఇది రక్తమొలలకి, అతిసారముకి, మూత్రపిండములో రాళ్ళు, అశ్మరి, మూత్రకృచ్ఛము, డిసెంట్రియా, నోటి పుండ్లు, కీళ్ళ నొప్పులు, కామెర్లు, మధుమేహము, డిసెంట్రీ, అమీబియాసిస్, గౌట్, చిత్తము బలమునకు ఇలాంటి వ్యాధులకి పనిచేయును. ఇది సుమారు 4 లేదా 5 మీటర్ల ఎత్తు వరకు పెరుగును. రక్త మొలలకి, బ్లీడింగ్ పైల్స్, 50 మిల్లీలీటర్ల బెరడు కషాయము నందు పావు స్పూన్ శొంఠి చూర్ణము కలిపి ప్రతి దినము సేవించుచున్న రక్త మొలలు శమించును. అట్లాగే అతిసారము, దీని 5 గ్రాముల విత్తుల చూర్ణమును నీటిలో కలిపి సేవించిన అతిసారము శమించును. మూత్రపిండము నందు రాళ్ళు, మూత్రపిండము నందు రాళ్ళు, అశ్మరి, దీని వేరును ఆవు పెరుగు తేటలో ముద్దగా నూరి 1 తులము చొప్పున తినుచున్న అశ్మరి రోగము నశించును. కీళ్ళ నొప్పులు, 50 మిల్లీ చూర్ణము, విత్తుల చూర్ణము కషాయమును దినమునకు రెండు సార్లు సేవించుచున్న వాపుతో కూడి ఉన్న కీళ్ళ నొప్పులు, ఆమవాతము తగ్గును. కామెర్లు, నేలవేము, వేప చెక్క, కొడిసపాల చెక్క వీటిని సమానంగా తెచ్చి రసము తీసి ఆ రసమును కొద్దిగా వెచ్చ చేసి త్రాగించిన కామెర్లు తగ్గును. మధుమేహము, డయాబెటీస్, కొడిసపాల పువ్వులను నీడన ఎండించి వస్త్రగాలిత చూర్ణము చేసుకొని భద్రపరచుకోవాలి. 2 లేదా 3 గ్రాముల ఈ చూర్ణమును రోజుకు రెండు పూటల భోజనంకు ముందు తీసుకున్నచో మధుమేహము నియంత్రణలో ఉంటుంది. డిసెంట్రీ, అమీబియాసిస్, కొడిసపాల పట్ట, తుంగముస్తలు, అతివిష పోకలు వీటిని సమానంగా కలిపి చూర్ణము చేసుకోవాలి. ఈ చూర్ణమును 2 లేదా 5 గ్రాముల మోతాదులో రోజుకు మూడు పూటల వాడుచున్న బంక విరేచనములు, అమీబియాసిస్, ప్రేవులలో పుండ్లు మొదలగు సమస్యలు తగ్గిపోతాయి. గౌట్, కొడిసపాల విత్తులను పాలతో నూరి కీళ్ళపై పట్టించిన మంట, వాపు, పోట్లు నెమ్మదించును.
అట్లాగే శిశ్నము బలమునకు 10 గ్రాముల బెరడును బర్రె పాలలో 4 గంటలు నాననిచ్చి తర్వాత మెత్తగా నూరి శిశ్నముపై పట్టించి వస్త్రముతో కట్టుకట్టి ఒక గంట సేపు తర్వాత తీసివేసి వేడి నీటితో కడుగవలెను. కొన్ని రోజుల పాటు ఈ విధముగా చేసిన శిశ్నమునకు మంచి బలము వచ్చును. అతిసారము: దీని 5 గ్రాముల విత్తుల చూర్ణమును నీటిలో కలిపి సేవించిన అతిసారము శమించును. మూత్రపిండములందు రాళ్ళు, అస్మరి, రీనల్ క్యాల్కులై. దీని వేరును ఆవు పెరుగు తేటలో ముద్దగా నూరి 1 తులము చొప్పున తినుచున్న అస్మరి రోగము నశించును. మూత్రకృచ్ఛము: బెరడును నీటితో ముద్దగా నూరి 5 గ్రాముల ప్రమాణము చొప్పున తిని ఆవు పాలను అనుపానంగా సేవించిన కష్టముగా జారు మూత్రము విసర్జన తేలికగును. అట్లాగే ఇది సుమారు 4 లేదా 5 మీటర్ల ఎత్తు వరకు పెరిగే వృక్షము. కొండలు, గుట్టలు మరియు మామూలుగా అడవి ప్రాంతములలో ఈ చెట్లు చాలా ఉన్నవి. మన భారతదేశంలో కూడా అనేక చోట్ల ఉన్నవి. ఇది పంటి నొప్పికి కూడా ఈ ఆకును నమలడం వల్ల పంటి నొప్పి కూడా ఉపశమనము అవుతుంది. దీని పాలు పేను కొరుకుడు చోట దీని పాలను పూయడం వల్ల పేను కొరుకుడు, మళ్ళా అలర్జీ అలాంటివి కూడా పోతాయి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మూలిక వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇలాంటి మూలికలతో మరిన్ని ముందుకు తీసుకొస్తాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ లైక్ చేయండి. Thank you friends. Bharat మాతాకి జై. జై జవాన్, జై కిసాన్.